నేటి వాస్తవ ప్రపంచంలో జరుగుతున్న వాస్తవాలు, వింతలు, విశేషాల కోసం చూస్తూనే ఉండండి VSR TV, మన TV.
Machilipatnam government hospital పక్కన ఉన్న మల్కాపట్నంలో పల్లపోతు వారి సత్రంలో ఈరోజు పేదలకు సహాయ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ సహాయ అన్నదాన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు అయినటువంటి శ్రీ మహమ్మద్ దాదాసాహెబ్ గారిని మరియు ఊటుకూరి శాంతిరాజు గారిని సహాయ ఫౌండేషన్ అధినేత అయినటువంటి ఉస్మాన్ బాషా గారు ఆహ్వానించడం జరిగింది. వారి చేతుల మీదుగానే పేదలకు అన్నదానం చేయడం జరిగింది. శ్రీ మొహమ్మద్ దాదాసాహెబ్ గారు మరియు ఊటుకూరి శాంతిరాజు స్వయంగా పేదలకు అన్నం, కూరలను వడ్డించి పేదల సేవలో తమకున్న సేవా శ్రద్ధలను తెలియజేశారు. వాళ్ళందరూ భోజనాలు చేసిన తర్వాత వాళ్లతో ముచ్చటించడం జరిగింది. పేదల యొక్క అవసరాలు, వారికి ఉన్న అవసరతలను గూర్చి కాంగ్రెస్ లీడర్ మహమ్మద్ దాదాసాహెబ్ గారు తెలుసుకోవడం జరిగింది. రాబోయే కాలంలో కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కాంగ్రెస్ పార్టీ అనేక పథకాలు తీసుకుని వస్తుందని, పేదలకు 2.5 సెంట్లు ఆ ఇళ్ల స్థలాలు, భూములు, అలాగే ఉచితమైనటువంటి రేషన్, అలాగే 400కి వంట గ్యాసు, అలాగే 60 రూపాయలకే పెట్రోల్ డీజిల్ ధరలను వచ్చే విధముగా చూస్తుందని, అలాగే స్త్రీలకు ఉచిత బస్సు ప్రయాణము, మన యొక్క రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇచ్చి అనేక పరిశ్రమలు మన యొక్క రాష్ట్రానికి తరలించి స్థాపించి అసలు నిరుద్యోగమే లేకుండా చేస్తుందని, నిత్యవసర వస్తువుల ధరలు తగ్గుముఖం, అక్కడున్న పేదలకు వచ్చిన ప్రజలకు దాదాసాహెబ్ గారు వివరించడం జరిగింది. తమ యొక్క తమ వంతు సహాయ సహకారాలు ఈ యొక్క సహాయ ఫౌండేషన్కు అందిస్తామని ఇందుముఖంగా ఉస్మాన్ బాషా గారికి తెలియజేయడం జరిగింది. ఈ విధముగా ఉస్మాన్ గారు, దాదాసాహెబ్ గారు, శాంతి రాజుగారు వీళ్లు ముగ్గురు సహకారంతో భవిష్యత్తులో మరింత అనేక అనేక సహాయ కార్యక్రమాలు చేపట్టడానికి సంసిద్ధమవుతున్నామని ఇందుమూలంగా మీడియాకు తెలియజేయడం జరిగింది. సహాయ ఫౌండేషన్ అధినేత అయినటువంటి ఉస్మాన్ బాషా గారినితో ఒక కూర్చుని కాసేపు చర్చించడం జరిగినది. ఉస్మాన్ బాషా గారు గత సంవత్సరము ఆగస్టు నెలలో ఈ పల్లపోతు సత్రంలో ఆఫీసులో ఓపెన్ చేయడం జరిగిందని, అప్పటి నుంచి ప్రతిరోజు మధ్యాహ్నం భోజనాలు కేవలం 15 రూపాయలకే భోజనాలు అందించడం జరుగుతుందని, ఈ విధంగా రాష్ట్ర నలుమూలల నుంచి ఈ యొక్క జిల్లా ఆసుపత్రికి వచ్చే ప్రజలకు కేవలం 15 రూపాయలకే భోజనాలు అందించడం ద్వారా వారికి సహాయం చేయడం జరుగుతుంది. అలాగే ఎవరన్నా దాతలు ముందుకు వచ్చి సాయం చేసినట్లయితే ఆ యొక్క ఫండ్స్ ఉన్నంతకాలం ఉన్నంత వరకు పేదలకు ఉచితంగానే అన్నదాన కార్యక్రమాలు చేస్తామని, లేని టైములో మధ్యాహ్నం భోజనం కేవలం 15 లకే అందజేస్తామని తెలిపారు.
కొంచెం అవన్నీ నా దాన్ని పెట్టేయండి.
ఈ విధంగా తమ యొక్క సహాయ సహకారాలు ఇటు మచిలీపట్నం పరిసర ప్రాంతాల్లోనూ అటు పేడన పరిసర ప్రాంతాల్లోనూ గత కొన్ని సంవత్సరాలుగా ఈ యొక్క సహాయ సహకారాలు అందిస్తున్నామని తెలిపారు.
కరోనా టైంలో కూడా చేసిన సహాయ ఫౌండేషన్ సహాయలను గుర్తు చేసుకుని సహాయ ఫౌండేషన్ అధినేత ఉస్మాన్ బాషా గారిని కాంగ్రెస్ నాయకులు చాలా అభినందించడం జరిగింది. భవిష్యత్తు కాలంలో మా వంతు సహాయ సహకారాలు తప్పకుండా అందజేస్తామని బాషా గారికి కాంగ్రెస్ నాయకులు మొహమ్మద్ దాదాసాహెబ్ గారు, ఊటుకూరి శాంతిరాజు గారు హామీ ఇవ్వడం జరిగింది.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు. మన రాహుల్ గాంధీ దేశం బంగారు భవితే అవుతాడు. ఇందిరమ్మ సంక్షేమాలు, సోనియమ్మ చేసిన మేలు, స్వాతంత్రం తెచ్చిన పార్టీ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. ఇంటింటికి మేలే చేసిన ఇందిరమ్మ వారసుడమ్మ, గక్కి పిడుగై అడుగులు వేశాడు. అసలాటనే మొదలంటున్నాడు. రైతు సంఘర్షణ చూసి రణము చెయ్య బయలెల్లాడు, మట్టి బిడ్డ కన్నీరే తుడిచే మన నేల తల్లికి జీవం ఇస్తాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన రక్షణే ధ్యేయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. అహమంటూ లేని వాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రాహుల్ గాంధీతోనే సాధ్యం. మనమంతా సైనికులై ఉందాం, మన ఉద్యమానికి సిద్ధం అయిపోదాం. పేదవాడికి కొడు గుడ్డ అందించిన ఇంటి బిడ్డ ఇందిరమ్మ ఇల్లే సాక్షి. రాహుల్ గాంధీతో కడదాం దోస్తే. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు.
రాజ్యమొచ్చి ఏడేండ్లాయే, రాతలింకా మారకపాయే, మోసగాడి సేతుల జిక్కింది. రాష్ట్రం మొదటి కన్నా హీనమైంది. అందుకే ఇటు కదిలొచ్చాడు, అండదండై నిలబడతాడు, మాట ఇస్తే తప్పడు ఏనాడు. మన మబ్బులన్నీ చీల్చగా వచ్చాడు. రాజకీయమందు రటుదలే బందూకై బయలుదేరే, కాంగ్రెస్ గెలుపుకై వీరశంఖం ఊదే. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు.
అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం, నిరుపేదలకై తనో నిలువుటద్దం, స్వాగతమంటం ఎగిరే కాంగ్రెస్ జెండతో కదిలెను నిత్యం. జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. నడిసేటి సూర్యుడై అలుపెరుగని ధీరుడై.
Please do subscribe and share, comment, like. Thank you for watching.